అందరికీ నమస్తే. మీకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే ఈరోజు విషయంలోకి వచ్చినట్లయితే ప్రశాంతంగా ప్రతి విద్యార్థి కూడా DSC ని దృష్టిలో ఉంచుకుని TET వైపుకి వెళ్తున్నారు. TET క్వాలిఫై కాకుండా ఉండేటటువంటి కొంతమంది మాత్రం TET పైన దృష్టి పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆలోచనలో ఉంటున్నారు. అయితే అక్కడక్కడ కొంతమంది చెప్పిన ఒక అంశాలను బేస్ చేసుకుని చాలామంది చాలా కాల్స్ కూడా వస్తున్నాయి ఇన్స్టిట్యూట్కి చెప్పాలంటే. దాంట్లో ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ మధ్య ఫ్లడ్స్ వచ్చినాయి కదా, విజయవాడలో చాలా ఇబ్బందులు వచ్చినాయి కదా, ఏమన్నా TET వాయిదా పడే అవకాశం ఉందా అనేటటువంటి పుకార్లు సాధారణంగా కనిపిస్తూనే ఉన్నాయి. మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, అధికారికమైన సమాచారం లేదు, ఉండదని నా అభిప్రాయం అంతే. ఎందుకంటే ఇప్పుడు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేరుగా ఉండాలి. చాలా మందిలో కూడా ఏమవుతుందంటే, ఇంతవరకు కూడా మనం తొంభై రోజులు వంద రోజులు సమయం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆ రకమైన ఆలోచనలోకి తీసుకురాకూడదు. ఎందుకంటే చాలామంది దీనికోసం ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు దాదాపుగా యాభై శాతం మంది సీరియస్గా ఉన్నారు. ఆ తర్వాత ఒక పది పది ఇరవై శాతం మంది వేరే జాబ్ చేసేటటువంటి వాళ్ళు కూడా సెలవులు పెట్టి చదువుతున్నారు. మీ దృష్టి మొత్తం దానిపైనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది పెద్ద విషయం కాదు. TET అనేటటువంటిది నామమాత్రంగా మనం ఇప్పుడు జరిపిస్తున్నారు తప్ప అందరూ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ క్వాలిఫై అయిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. కొత్త బ్యాచ్లో వచ్చినటువంటి వాళ్ళు చాలా స్వల్పంగా ఉన్నారు. మీ దృష్టి మొత్తం కూడా దేని వైపు ఉండాలంటే DSC వైపుకే ఉండాలి. మరి ఈ టైంలో TET పైన కొన్ని విషయాలు మాట్లాడే సందర్భంలో మిత్రులారా, ఒక రెండు రోజులుగా మనం DAILY TEST వన్ నుంచి చివరి వరకు ఆఫ్లైన్కి రాలేని వాళ్లకు మీకు అందరికీ తెలిసిందే, ఆఫ్లైన్లో ప్రణాళికబద్ధమైనటువంటి బోధన తిరుపతి శ్రీప్రజ్ఞలో ఉంటుంది. రాష్ట్ర అధ్యాపకుల చేత బోధించడంతో పాటు ఖచ్చితంగా రెండు విషయాలు ఫాలో అవుతాం. ఒకటి, DAILY TEST పెట్టి మార్కులు ర్యాంకులు ప్రకటించి ప్రతి విద్యార్థిని మోటివేట్ చేయడం. రెండోది, ఆ వారంలో జరిగిన సిలబస్ని మళ్ళీ చదివించి ఒక గ్రాండ్ టెస్ట్గా పెట్టించడం వల్ల ఆఫ్లైన్ కోచింగ్లోనే దాదాపుగా ఐదు నుంచి ఆరు సార్లు ఖచ్చితంగా రివిజన్ అయ్యేటట్లుగా మనం ప్లాన్ చేస్తాం. మరి రాలేని వాళ్ళ కోసం ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు ప్రకటించాం. ఐదో తారీఖు నుంచి ఆరు, ఏడు, ఎనిమిది అని ప్రధానంగా ఇక్కడ అన్ని కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఎందుకంటే ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు అట్లా మనకు చాలా సందర్భాల్లో ప్రతి ఒక్క రోజుని బేస్ చేసుకుని ఇక్కడ ఆఫ్లైన్లో పెట్టేటటువంటి EXAMS ని ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. అది చాలా వరకు ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకు, ప్రిపరేషన్కి నేరుగా రాలేనటువంటి వాళ్ళకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఇటువంటి అంశాలు మనం ఎందుకు చేస్తున్నామంటే సర్వీస్ మోటోతో మాత్రమే. ఎందుకంటే పేద విద్యార్థులే ఎక్కువ రాస్తారు DSC లో, కాబట్టి వాళ్ళని మోటివేట్ చేసే ఉద్దేశంతో మీ మార్కులు ర్యాంకులు ప్రకటించడం కోసం మీరు ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా రాసుకునేటట్లుగా ఇటువంటి మనం ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది మనం పెట్టేటటువంటి మెంటర్షిప్ బ్యాచ్లో ఉండేటటువంటి నోట్స్లు ఉపయోగించుకున్నారు, వీడియోలు చూస్తున్నారు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు రాస్తున్నారు.
అయితే ఇది కేవలం syllabus ప్రకటించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈరోజు మీకు syllabus గురించి అవగాహన వచ్చిందనుకోండి, ఈరోజు ఎనిమిది రేపు ఈరోజు ఏడో తారీఖు తీసుకుంటే అభ్యసనానికి సంబంధించింది చదువుతారు. ఎనిమిదో తారీఖు తీసుకుంటే మనకు విజ్ఞాన శాస్త్ర పరిచయము, సజీవులు నిర్జీవుల గురించి. తొమ్మిదో తారీఖు తీసుకుంటే బయాలజీ, పదో తారీఖు బయాలజీ, పదకొండో తారీఖు WEEKLY GRAND TEST పెట్టుకుంటాం, పన్నెండో తారీఖు మళ్ళీ గ్రాండ్ టెస్ట్లో ఉండేటువంటి అంశాలన్నీ మనం కంప్లీట్ చేస్తాం. ఇట్లా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా చేసాం. ఆ బలంగా చేయడం అనేటువంటి విషయాన్ని మీ గురువు గమనించాలా. షెడ్యూల్ ఇచ్చేస్తున్నాం, దాని ప్రకారం చదువుకోగలిగితే ఇక్కడ ఆఫ్లైన్తో పాటు మీరు కూడా పరిగెడుతూ ఉన్నట్టు ఉంటుంది, వంద శాతం మీరు పూర్తి చేస్తారు. మరి నేరుగా విషయానికి వచ్చినట్లయితే అసలు ఈ టైంలో మీరేం చేయాలి, ఇక్కడ ఇక్కడ ఈ ఈ సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయాన్ని కాస్త మనం మాట్లాడినట్లయితే మిత్రులారా, ఇప్పుడు మీకు అందరికి తెలిసిందే, ఒక DSCలో నువ్వు ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే నన్ను అడిగితే నీకు రెండు వందల రోజులు కావాలి. గుర్తుంచుకోండి, రెండు వందల రోజులు మీకు కావాలి. ఆ రెండు వందల రోజులు మీరు పక్కన పెట్టేసి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్తో అసలు TET వాయిదా పడేటువంటి ఆలోచన ప్రభుత్వానికే లేనప్పుడు ఎవరో చెప్తున్నారు ఏదో చేస్తున్నారు అని అపోహలు గురి కావద్దు, అవసరం లేదు. ఎందుకంటే వ్యక్తిగత అభిప్రాయాలు చాలామంది చెప్తుంటారు, అది తప్పైతే కాదు, వాళ్ళ అభిప్రాయాన్ని మీతో షేర్ చేస్తారు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మన విజ్ఞతతో మనం ఆలోచన చేయాలి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల పెద్ద పెద్ద కార్యాలు ఆగవు. ఇప్పుడు జరిగేటటువంటి TET అనేటువంటిది ఇంతకు ముందు అందరూ క్వాలిఫై అయిపోయినారు, కొంతమంది మాత్రమే క్వాలిఫై కాలేదు, వాళ్ళ కోసమే. ఆ తర్వాత మనకు మూడో తారీఖున, నవంబర్ మూడో తారీఖున నోటిఫికేషన్ అన్నారు. దాదాపుగా ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అంతకుముందు DSCలో కూడా నామమాత్ర పోస్టులే ఉండేటివి, ఇప్పుడు మెగా DSCలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మీరు దాన్ని ప్లాన్ చేయండి. ఇప్పుడు ఎలా మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ అంటే, ఫస్ట్ మొదటి వంద రోజులు మీరు ఏం చేస్తారంటే కంప్లీట్గా కోచింగ్కి సరిపోతుంది వంద రోజులు. మనమైతే ప్రతి పిల్లవాడికి ఈ వంద రోజుల్లోనే మనం క్లాసెస్ ప్లస్ డైలీ టెస్ట్లు ప్లస్ WEEKLY GRAND టెస్టులతో పాటు సంపూర్ణంగా కంప్లీట్ చేస్తున్నాం. దాంట్లో ఏమాత్రం డౌటే లేదు. సంపూర్ణంగా వందకు వంద శాతం వాళ్ళ చేత సాటిస్ఫైడ్గా మనం కంప్లీట్ చేస్తున్నాం. ఆ తర్వాత మళ్ళీ మీరేం చేయాలా, ఈ తర్వాత వచ్చిన తర్వాత syllabus మొత్తాన్ని మీకు తెలిసిందే పన్నెండు భాగాలుగా చేస్తాం. పన్నెండు ఇంటూ నాలుగు నలభై ఎనిమిది రోజుల్లో మొదటి రివిజన్ కంప్లీట్ చేస్తాం. రివిజన్ నెంబర్ వన్ అంటారు దీన్ని తెలిసిందే. ఆ తర్వాత రివిజన్ నెంబర్ టూలోకి వచ్చిన తర్వాత ఇదే syllabus మీరు ఏం చేయబోతారు, ఇక్కడ ఆరు భాగాలుగా డివైడ్ చేస్తాం. ఆరు ఇంటూ నాలుగు ఇరవై నాలుగు రోజులు దీంట్లో కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత రివిజన్ మూడులోకి వచ్చిన తర్వాత DSC syllabus వచ్చిన తర్వాత మూడు భాగాలుగా చేస్తాం. ఇది మూడు ఇంటూ నాలుగు పన్నెండు రోజుల్లో మనం కంప్లీట్ చేస్తాం. అంటే రమారమగా మీరు చూడొచ్చు, అదొక యాభై అరవై డెబ్బై ఎనభై నాలుగు రోజుల్లోనే రివిజన్లు కంప్లీట్ చేస్తాం. తొంభై రోజులు అనుకోండి. ఇక్కడ మళ్ళీ వంద రోజులు అంటే నూట వంద నూట తొంభై నుంచి టూ హండ్రెడ్ డేస్ మనకు ఖచ్చితంగా అవసరం.
టూ హండ్రెడ్ డేస్ ఖచ్చితంగా అవసరం. ఇది నిజమైన మాట. ఎవరైనా సరే రెండు నెలలు నేను చదివేసి జాబ్ కొట్టాను అంటే నమ్మకండి. పది రోజుల్లో నేను చదివి జాబ్ కొట్టేస్తానంటే నమ్మకండి. ఇప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా తీసుకోండి. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం మీరు ఎంత ముందుకు వెళ్ళాలో ఆలోచన చేయండి. అది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో మీరు గమనించండి. ఎందుకంటే సిలబస్ చాలా హెవీగా ఉంది. మనం ఎస్జిటి అయినా school assistant line to line చదవాలి. ఏపీపీఎస్సీ లాగా ప్రిలిమ్స్ మెయిన్స్ అనేటివి లేవు కదా. ఇక్కడ మనకు DSC అనగానే ప్రతి సబ్జెక్టు కీలకంగా మారిపోతుంది. ఆ సబ్జెక్ట్ని మనం ఎంత డెప్త్గా చదివితే, ఇప్పుడు గతంలో మనం అనుకునేటువంటి వాళ్ళం ఒక్క మార్కులో జాబ్ మిస్ అయిందని చెప్పుకునేటటువంటి వాళ్ళం. ఇప్పుడు ఒక్క మార్కులో జాబ్ కాదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్లో కూడా జాబ్ మిస్ అవడానికి ఛాన్స్ ఉంది. ఇంత స్వల్ప తేడాతో కూడా జాబ్ మిస్ అవడానికి ఛాన్స్ ఉంది అనేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా చదవాలి గమనించండి మిత్రులారా. అయితే మీరు ప్లాన్ చేయండి. నేనేం చేస్తున్నాను అంటే వంద రోజులు నా దగ్గర ఉంటే ఖచ్చితంగా మీలో మార్పు తీసుకుని వస్తా. మామూలుగా ఉండదు ఆ మార్పు. ఖచ్చితంగా నీలో నీవు ఇట అట తేలిపోయేటట్టుగా నేను తీసుకుని వస్తా, దాంట్లో డౌటే లేదు. ఇంటి దగ్గర చదువుకోవడం కూడా చాలా మంచిదే. అయితే కనీసం పద్నాలుగు నుంచి పదహారు గంటలు నువ్వు ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఈ డైలీ టెస్ట్లు కూడా మనం పెడుతున్నాం కదా, ఒక్కొక్క రోజు సరిపోకపోవచ్చు మీకు ఇంటి దగ్గర ఉంటే. ఒక్కొక్క రోజు మీకు యాక్చువల్గా సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు for example daily test one అనుకో, అభ్యసనంలో ఉండే ఇంట్రడక్షన్ చదవాలా. డైలీ టెస్ట్ టూలో భావన, ప్రత్యక్షము, స్మృతి, విస్మృతి. స్మృతి విస్మృతి అనేది చదవడానికే నీకు దాదాపుగా రెండు రోజులు పడుతుంది. టాపిక్ అనాలి అనలైటికల్గా చదవాలంటే ఏదో చదివి కంప్లీట్ చేయడం కాదు. నీకు యాభై మార్కులు నేను డైలీ టెస్ట్ పెడుతున్నానంటే నువ్వు నలభై ఐదు ప్లస్లో ఉండాలి. ఈ రోజు చదివేది రేపు ఆపేసేది కాదు. ఈ డైలీ టెస్ట్లు అన్నీ కూడా TET దృష్టిలో ఉంచుకునేట్టు పెట్టేట్టు కావు, DSC ని దృష్టిలో ఉంచుకుని పెడుతున్నాం. అయితే TET కు DSC కి ఎస్జిటి సిలబస్ విడగొట్టలేము. అయితే స్కూల్ అసిస్టెంట్లు అద్భుతంగా దీంట్లో ఉండేటటువంటి PSYCHOLOGY కానీ, TELUGU కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ అద్భుతంగా వాడుకోవచ్చు కంటెంట్లు కూడా. అయితే ఇప్పుడైతే మనం ఎస్జిటిని ఫోకస్తో చేస్తున్నాం కాబట్టి వంద శాతం ఉపయోగించుకోండి. అపోహలను ఏది కూడా నమ్మద్దు. పరిస్థితులు ఎలా ఉంటాయో ఇంతవరకు ఎవరికి కూడా దానిపైన అవగాహన లేదు. అసలు వంద శాతం జరగడానికైతే ఛాన్స్ ఉంది, కానీ వేరే రకంగా మీరు ఆలోచన చేసుకుని టైం వేస్ట్ అయితే చేసుకోవద్దు. ఆ టైం వేస్ట్ చేస్తూ ఉన్నావు అనుకో, ఇదే అలవాటు మళ్ళీ వచ్చేస్తుంది నీకు. వాయిదా వేసే విధానం వచ్చేస్తుంది. వాయిదా అనేటువంటి ఆలోచన దగ్గరకు కూడా రానియద్దు. నీ ప్లాన్ ఆఫ్ యాక్షను, నీ డెస్టినేషన్ నీకు తెలుసు, నీ కుటుంబ పరిస్థితులు నీకు తెలుసు. నీలాగా అన్ని కుటుంబాలకు లేవు, అన్ని కుటుంబాలలాగా నీకు లేవు. కాబట్టి నువ్వేం చేయాలా, నీ జీవితాన్ని దృష్టిలో ఉంచుకోవాలా, రాత్రి పగులు దృష్టిలో ఉంచుకోవాలా. లక్షలు లక్షలు పెట్టి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా మనం ప్రైవేట్ జాబులో సతమతమయ్యేటటువంటి రోజులు ఇవి. అయితే రెండు సంవత్సరాలు నువ్వు కోర్స్ చేసేసి ఒక ఆరు నెలలు గట్టిగా కూర్చొని చదివితే నీకు జాబ్ వస్తుంది, నేనే చెప్తున్నాను కదా. నీకు జాబ్ రావడానికి వంద శాతం ఛాన్స్ ఉందని నేను చెప్తున్నాను కదా. యాభై శాతం అని కాదు, వంద శాతం. ఇప్పుడు నువ్వు అనుకుంటే కూడా ఇంతవరకు నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదంటే కూడా నీకు నీకు ఛాన్స్ ఉంది, అది నీకు సాధ్యమవుతుంది. సాధ్యమయ్యేటటువంటి విధి విధానాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఏ మాత్రము ఆలోచన చేయకుండా పుస్తకాలు తీయండి, తీసిన వాళ్ళు కంటిన్యూ చేయండి, ఎక్కడ ఆపద్దు. మనం బ్రేక్ ఇప్పుడు రివిజన్ టెస్ట్లు పెడుతున్నా, అసలు మీకు మూడు రోజులు సరిపోతుందా టైం? ఒకసారి ఆలోచన చేయండి, సరిపోదే. మూడు రోజులు గ్యాప్ ఇస్తున్నాం, దానికి ఇప్పుడు ఆరు రోజులకు మార్చాను. ఆరు రోజులు కూడా రాయలేకపోతున్నారు చాలామంది.
చాలామంది పిల్లలు ఆరు రోజులు మాకు చాలడం లేదు సార్ అంటున్నారు. మరి ఇంత రివిజన్ టెస్ట్లు అంటేనే ఇంతకుముందు కోచింగ్ తీసుకొని ఉంటారు కదా, తీసుకోకుండా ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో గమనించండి. ఇంకొక విషయం కూడా, చాలామంది ఇంట్లో చదువుకుంటూ నేనేదో అద్భుతం చేసేస్తున్నాను అనుకుంటున్నారు. నువ్వు నిజమైన చదువు ఎప్పుడు చదువుతున్నావంటే సెల్ ఫోన్ ఆఫ్ చేస్తేనే చదువుతావు. సెల్ ఫోన్ ఆన్ చేస్తే చదివేది ఉండదు. సెల్ ఫోన్ ఆఫ్ చేస్తేనే చదువుతావు తప్ప వేరే ఆలోచనలు లేవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని బలంగా చేసుకోండి. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎప్పుడూ తోడుంటాను. చివరి రోజు వరకు మీరు గట్టిగా పోరాడడానికి అవకాశం ఉంది. ప్రయత్నం చేయండి. Good luck.